CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. చిత్తూరు జిల్లాలో తోతాపురి మామిడి రకానికి గిట్టుబాటు ధర నిర్ణయం చేయాలని మామిడి రైతులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. చిత్తూరు ప్రెస్ క్లబ్లో గురువారం జరిగిన విలేకరుల సమావేశంలో రైతు నాయకులు ప్రకాష్ మాట్లాడుతూ మామిడికి గిట్టుబాటు ధర విషయమై తోతాపురికి కిలోకు ఇరవై మద్దతు ధర ఇవ్వాలన్నారు. రైతు సమస్యలపై జూన్ రెండున కలెక్టరేట్ ఎదుట నిరసన చేపట్టనున్నట్లు తెలిపారు. సమావేశంలో హరిబాబు చౌదరి, హరిబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో ఉండే రైతులందరికీ నమస్కారం అన్నా. ఈరోజు రైతులంతా కలిసి ఒక విన్నపం ఇస్తూ ఉండామన్నా, మీకు తెలియపరుస్తూ ఉండామన్నా. మామిడికాయలు పరిస్థితి ఈరోజు చాలా దిగజారిపోయిందన్నా. ఈరోజు ఆరు నాలుగు మూడు పోతా ఉంది. నీకు తెలుసు చంద్రబాబు అన్న, సీఎం గారు, మా రైతులను ఆదుకోకపోతే చాలా కష్ట పరిస్థితుల్లో రైతు వెళ్ళిపోతారన్నా. కావున నువ్వు కొంచెం కరుణించి మా రాష్ట్రంలో ఉండే రైతు మామిడికాయలు రైతులే కదా, రైతులు ఎవరైనా నువ్వు కాపాడుకోవాలన్నా. ఒక చిన్న విన్నపం నీకు నేను చెప్పాలనుకున్నాను, చెప్తా ఉన్నాను. నువ్వు ఎప్పుడు వచ్చినా రైతులను పట్టించుకోవు ఎందుకన్నా? మేము నీకు ఏమి దురోగం చేస్తున్నామన్నా, మేము ఏమి చేస్తున్నామన్నా నువ్వే ఒకసారి ఆలోచన చేసుకో. దయచేసి జరిగిన కాలం జరిగిపోయింది. ఈసారి ఈ మామిడికాయలు రైతులను కాపాడకపోతే కొన్ని మందు చచ్చిపోతారన్నా. వాడు ఆల్రెడీ మందు కొట్టేదాన్ని మిషన్లో రెడీ చేసి పెట్టేసి ఉన్నారు. ఈ రైతులను కాపాడకపోతే నువ్వే బాధ్యుడు, నువ్వే బాధ్యుడు అవుతావు. నువ్వేం చేస్తావో తెలీదు. కరుణించి మా మీద, మా రైతుల పైన కొంచెం ప్రేమించి ప్రేమించి మమ్మల్ని ఆదుకున్నావంటే అన్నా మేము ఎప్పుడు రుణపడి ఉంటాము. కావున మా రైతులను వదలొద్దు, మా రైతులను వదలొద్దు, మమ్మల్ని కాపాడు. మా రైతులను కాపాడుకుంటే అన్నా మీకు మంచి రైతు బిడ్డ అని ఒక పేరు ఉందన్నా, మమ్మల్ని కాపాడన్నా. ఈరోజు మీకు తెలుసో తెలియదో నాకు తెలీదు, కానీ ఈ మామిడికాయల్లో కానీ పది రూపాయలు వాళ్ళు రాకపోతే కంపల్సరీ కంపల్సరీ ఎవరో ఒక పది మంది, ఇరవై మంది, యాభై మంది వాళ్ళు చచ్చిపోయేది ఖాయం. నువ్వు వాళ్ళని కాపాడకపోతే నీ వల్లే ఆ ప్రాణం పోతుందని మాత్రం నేను చెప్పగలుగుతాను. హండ్రెడ్ పర్సెంట్ దీనిపైన సరి తీసుకోలేదనుకో, మూడో తేదీ మూడో తేదీ రెండో తేదీ రెండో తేదీ యా రైతు దగ్గర ట్రాక్టర్ ఉందో అందరూ కొంచెం కొంచెం నీ వల్ల అయిన మామిడికాయలు ఎట్లా రాలిపోతా ఉంది తీసుకొని వచ్చి మా కలెక్టర్ ఆఫీస్ దగ్గర, మన కలెక్టర్ ఆఫీస్ దగ్గర, మన కలెక్టర్ ముందరనే ఆ మామిడికాయలని ఆడే పోసేసి ఉప్పేసేసి మేము దానికన్నా ధర్నా చేసేదానికి సిద్ధంగా ఉంటామని ఈ ఒక అవకాశం ఇచ్చిన పెద్దలకి, ఈ రాష్ట్రంలో ఉండే రైతులు అంతా కూడా ఒకసారి కనికరించండి అన్న ఒక విషయం. ఇప్పుడు రైతుకని ఒక లీడర్ ఉంటాడు, ఆయన ఎక్కడని తెలియదన్నా, ఎవరన్నా మాకు తెలియదన్నా. ఒక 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 మండలంలో ఒక రైతు లీడర్ ఉంటాడు కదా, వాళ్ళు ఎవరనే మాకు తెలీదన్నా. కావున వాళ్ళు కూడా ఎక్కడన్నా ఉన్నారంటే ఒకవేళ నువ్వు తెలీదు నాకు, నీ గురించి తప్పుగా మాట్లాడుతుంటే క్షమించు, మాతో కూడా కలుసుకో, మనతో కూడా కలిసి ఒక పోరాటం చేస్తాము, గిట్టుబాటు ఉండే మారి రైతులకు మనం పోరాడతాము, అందరూ కలిసి మనం సీఎం గారికి చెప్పుకుంటాం. ధన్యవాదాలు.
మనం కలెక్టర్ మీటింగ్లో అడిగితే కృష్ణగిరిలో ఆరు రూపాయలు ఐదు రూపాయలు అంటున్నారు అని చెప్పినారే కానీ మేము ఇంత ధరిస్తామని ఇక్కడ చెప్పలేదు. ఎమ్మెల్యేలు, ఎంపీ అందరూ కూడా, ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ అందరూ కలిసి కూడా ఆ రోజు కలెక్టర్ మీటింగ్లో అడిగితే రెండు మూడు రోజులు చెప్తామన్నారే కానీ పది రోజులైనా ఇంతవరకు దాని గురించి మాట్లాడలేదు. ఇది చాలా దారుణం. ఎందుకంటే రూలింగ్ పార్టీలో ఉండే ఎమ్మెల్యేలు వచ్చి కూడా మిమ్మల్ని అంతా కూర్చొని పెట్టి మాట్లాడి కలెక్టర్ గౌరవించి అక్కడ పిలిస్తే ఇంతవరకు ధర నిర్ణయించకపోతే మీరు రైతులు ఏం చేయాలనుకుంటున్నారు? మీ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి, కాదని లేదు. ముప్పై నలభై అడగలేదు మిమ్మల్ని. ఎనభై రూపాయలు ఇచ్చి కొన్నారు కదా మీరు టన్ను, ఎవరు కొనమన్నారు మిమ్మల్ని? అప్పుడు ఎనభై రూపాయలు ఇచ్చి కొనేది ఇప్పుడు ఎనిమిది రూపాయలకి రైతు గతి లేదా? ఎనిమిది ఎనభై రూపాయలు ఇచ్చి కొన్ని టన్ను కొనింది మూడు సంవత్సరాల ముందు మీరే. ఇప్పుడు ఎనిమిది రూపాయలు, ఆరు రూపాయలు, ఐదు రూపాయలు అంటే మార్కెట్లో ఏం చేయాలా? ఇంకోటి, వాళ్ళు చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు ఇంత ముందు అనుకోకుండా రేట్లు తగ్గింది, సబ్సిడీ ఇచ్చారు, గవర్నమెంట్ మీద ఆశ పెట్టుకుని ఆ ఉద్దేశంతో వెయిట్ చేస్తారని మాకు అర్థమవుతా ఉంది. గవర్నమెంట్ ఏదో ఒకసారి ఇస్తుందే కానీ ప్రతిసారి గవర్నమెంట్ ఏది ఇవ్వదు. పరిశ్రమ పరిశ్రమ ముందుకు పోవాలి. అది ఆ పరిశ్రమ అనేది మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే, ఎక్స్పోర్ట్ ఏదైనా ఉంటే మీరు వచ్చి మాట్లాడమని ఎన్నోసార్లు చెప్పినాము. మేము కూడా రైతు సంఘాల సమాఖ్య అందరూ కలిసి కూడా మామిడి భవన్లో కూడా మీటింగ్ పెట్టాము, అధికారులు, ఫ్యాక్టరీ యాజమాన్యం, రైతులుగా. ఆ రోజు ఏదో చెప్పారు కానీ మన దాని గురించి వాళ్ళు తీసుకోవాలా. కాబట్టి మేము చెప్పినాం, అయ్యా మీకు గిట్టుబాటు కాలేదా, కనీసం పన్నెండు రూపాయలు లేదా పదహైదు రూపాయలు చెప్పండి యావరేజ్ గా, రైతులు మేము ఒప్పిస్తాం, రైతులు అంతా తోలేటి చేస్తామని చెప్పి చెప్పినాం. డైరెక్ట్ గా ఫ్యాక్టరీ యాజమాన్యాలకే చెప్పినాం. ఎంతసేపు వాళ్ళు ప్రాబ్లమ్స్ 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 అంటారు కానీ కృష్ణగిరి అంటారు, మాట్లాడితే విజయవాడ అంటారు. నేను అడిగేది చిత్తూరు క్యాపబుల్, మనము నిర్ణయించాలి ధర. ఏం పన్నెండు రూపాయలు పది రూపాయలు చెప్పలేరా మీరు? ఏం చేయండి, మీరు ఆడండి పది రూపాయలకి. మీకు ఏదైనా నష్టం వస్తే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంతో మేము ఉంటాం మీతో కూడా. మీకు అన్యాయం జరిగిపోతే మేము ఉంటామని చెప్తున్నాం కదా. రాజకీయ నాయకులుగా, రైతు నాయకులుగా మేము మీతో ఉంటాము. ఈరోజు జిల్లాని, ఈరోజు చిత్తూరు జిల్లాకి శాపమో వరమో తెలియదు, ప్రతి ముఖ్యమంత్రి చిత్తూరు జిల్లా నుంచి వస్తున్నారు. ప్రతి ముఖ్యమంత్రి, అది ఏ పార్టీ అయినా కానీ, కాంగ్రెస్ కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ కానీ, తెలుగుదేశం కానీ, చిత్తూరు జిల్లాకి డైరీ మూసేశారు. షుగర్ ఫ్యాక్టరీలు, ఆరు షుగర్ ఫ్యాక్టరీలు ఉంటే ఒక ఫ్యాక్టరీ లేదు. మరి.